100 గ్రాముల చొప్పున 7 రకాలు తీసుకోవాలి. పప్పు జాతి, ధాన్యం జాతి, మినుములు, పెసలు, ఉలవలు, కందులు, బొబ్బరలు, నువ్వులు, గోధుమలు తీసుకోవచ్చు. విధానాలు ఏమన్నా తీసుకోవచ్చు. మనం తీసుకున్న 7 రకాలు కూడా అన్ని కలిపి పెట్టుకోవచ్చు. కానీ నువ్వులు మాత్రం ప్రత్యేకంగా నానబెట్టుకోవాలి. 12 గంటలు నీటిలో నానబెట్టుకుని 12 గంటల తర్వాత దాన్ని తీసుకుని వడబోసుకోవాలండి. వడబోసుకున్న తర్వాత ఇలా ఒక కాటన్ క్లాత్లో కట్టుకుని మామూలుగా నీడ ప్రదేశంలో భద్రపరుచుకోవాలండి. మనం దాని ప్రెషర్ తగిలిన గాలి వెలుతురు లేకుండా ఉంటే మొలక బేగా వస్తుంది. దాన్ని అలా 24 గంటలు ఉండేవాళ్ళు. 24 గంటల తర్వాత మెత్తగా రుబ్బుకుని ఆ మిశ్రమాన్ని ఇలా కాటన్ క్లాత్లో వేసుకుని మనం 70 లీటర్ల నీరు అదే 90 లీటర్ల నీరు తీసుకునండి. ఈ మూటలో బాగా మెత్తగా రుబ్బుకున్న మూటని ఇలా వేలాడి తీసుకుని ఇందులో వేయాలండి. ఇందులో 10 లీటర్లు మూత్రం వేయాలి. మూత్రం వేసిన తర్వాత 12 గంటలు పడుతుందండి తయారవడానికి. 12 గంటల తర్వాత డైరెక్ట్గా స్ప్రే చేసుకోవాలి. ఇందులో ఎటువంటి నీరు కలపకూడదు. తర్వాత 12 గంటల తర్వాత రేపు 24 గంటలు పనిచేస్తుందండి. ఇది 24 గంటల తర్వాత పనిచేయదు, ఇది నిలవ ఉండదండి. ఇది డైరెక్ట్గా స్ప్రే చేసేసుకోవాలి. 24 గంటలే నిలవ ఉంటుంది. నిలవ సామర్థ్యం కూడా 24 గంటలే. దీని యొక్క ఉపయోగాలు ఏంటంటే పూత పిండి బాగా రావడానికి, గింజ నాణ్యత పెరగడానికి, మొక్క ఇమ్యూనిటీ పవర్ పెరగడానికి కూడా చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. మనకున్న ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్లో సప్తధాన్యాంకుర కషాయం గ్రోత్ ప్రమోటర్గా పనిచేసినట్టు ఏది కూడా పనిచేయదండి. చాలా అద్భుతంగా పనిచేద్ది. ఇంకా ఎవరికన్నా దీని మీద డౌట్స్ ఉన్నాయా సప్తధాన్యాంకుర కషాయం మీద? ఎకరానికి ఎన్ని తీసుకోవాలని చెప్పాను?
అన్నీ 100 గ్రాములు.
100
100 గ్రాములు 100 గ్రాములు చెప్పిన 7 రకాలు 700 గ్రాములు తీసుకోవాలి. తీసుకుని ఏం చేయాలి?
నానబెట్టాలి.
నువ్వులు నానబెట్టాలి.
మొలకలు వచ్చేంత.
12 గంటలు నానబెట్టాలి. నువ్వులు ప్రత్యేకంగా నానబెట్టాలి. నువ్వులు అంటే ఒక 12 గంటలు ముందు నానబెట్టుకోవాలి. మొలక బేగా రాదు కాబట్టి మిగిలిన మొలక బాగా పొడవుగా వచ్చాయి, నువ్వులు చిన్నగా వచ్చాయి. మన వాళ్ళు అంటే వీడియో చూడలేదు. అంటే 24 గంటల ముందు నువ్వులు నానబెట్టుకోవాలి. వేళ ఉదయం నువ్వులు నానబెట్టుకున్నాం అనుకోండి, మిగిలిన 6 రకాలు ఈరోజు సాయంత్రం నానబెట్టుకుని రేపు ఉదయం అది ఇది కలిపి ఒక విడివిడిగా రెండు కూడా మూట కట్టుకోవాలి.
సాయంత్రం మిగిలినవి
మూట కట్టుకున్న తర్వాత 24 గంటల తర్వాత ఎల్లుండు మెత్తగా రుబ్బుకుని ఇలా మామూలుగా 90 లీటర్ల నీరు, 10 లీటర్ల మూత్రం వేసుకుని ఒక గుడ్డలో వేలాడ తీసుకోవాలి. దాన్ని 12 గంటల తర్వాత బాగా మూటలో ఉన్న కషాయం అంతా కూడా దిగిపోయేలా బాగా పిండుకుని దాని తర్వాత డైరెక్ట్ నేరుగా స్ప్రే చేసేసుకోవాలి. ఎటువంటి నీరు కూడా కలపకుండా. ఇది తయారు చేసిన తర్వాత 24 గంటల్లో వాడేసుకోవాలండి. నిల్వ ఏమీ ఉండదు,
12 గంటలకు తయారవుద్ది. 24 గంటల లోపు వాడేసుకోవాలి.
వాడేసుకోవాలి.
ఏ టైంలో కొట్టచ్చు.
మనకి ఏదన్నా.
సాయంత్రం వేళే కొట్టాలి.